Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియోలో మంచి యూస్ఫుల్ టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే చూపిస్తున్నాను. ఇవైతే చాలా చక్కగా యూజ్ అవుతాయి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. అలాగే ఈ టిప్స్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి బెల్ట్. బెల్ట్ మనం ఎక్కడైనా క్యారీ చేసేటప్పుడు కానీ లేదా ఇంట్లో ఒక బెల్ట్ ఎక్స్ట్రా ఉన్నా కూడా ఈ విధంగా నార్మల్గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటాం కదా. ఇలా పెట్టడం వల్ల ఫోల్డింగ్ అనేది ఊడిపోతుంది, ఎక్కువ ప్లేస్ అయితే కావాలి. క్యారీ చేసేటప్పుడు అంటే బ్యాగ్లో అయితే ఎక్కువ ప్లేస్లో కావాలి. అలా కాకుండా ఈ టిప్లో ట్రై చేయండి, చాలా చక్కగా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలా కార్నర్ అయితే ఉంటుంది కదా, దీన్ని లోపల ఇలా తీసుకోకూడదు అనమాట. బెల్ట్కున్నది ఇలా కాకుండా ఇలా పైన ఉంది చూడండి, ఆ లాక్ పైనుంచి తీసుకోవాలన్నమాట. ఇలా అయితేనే కరెక్ట్గా వస్తుంది ఆ ఫోల్డింగ్ అనేది. పైనుంచి విధంగా లోపలికి తీసేసుకోండి. సో ఈ విధంగా అంతా లోపలికి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ నుంచి ఈ విధంగా చిన్నగా ఫోల్డ్ చేసేసేయండి. అంతా కూడా ఈ విధంగా చిన్నగా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని తీసుకుని కింద నుంచి ఇలా పెట్టేసుకోవాలన్నమాట. కింద నుంచి పెట్టుకోండి, పైనుంచి కాదు. ఇలా పెట్టేసుకున్నారనుకోండి కరెక్ట్గా సెట్ అవుతుంది. కరెక్ట్గా ఇలా సెట్ అయింది కాబట్టి ఇలా నార్మల్గా కిందకు పడేసినా కూడా ఇది ఫోల్డింగ్ అనేది అస్సలు ఊడిపోకుండా ఉంటుంది. నార్మల్గా బయట కొన్నప్పుడు ఎలా అయితే ఫోల్డింగ్ ఉంటుందో అదే విధంగా ఉంటుందన్నమాట. క్యారీ చేసేటప్పుడు కూడా చాలా తక్కువ ప్లేస్లో పెట్టుకోవచ్చు. అలాగే ఇంట్లో ఎక్కడైనా సెట్ చేసుకునేటప్పుడు కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. చూపిస్తున్నాను చూడండి, కిందకి వేసినా కూడా ఈ ఫోల్డింగ్ అనేది అస్సలు పోదనమాట. ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్యాగ్. నార్మల్గా అయితే ఇలాంటి బ్యాగ్స్ వెనక అయితే వేసుకుని పోతాం కదా. పెద్ద బ్యాగ్స్ అనుకోండి, దానికి నంబర్ లాక్స్ ఉంటాయి, ఏమీ కాదు. నార్మల్గా జర్నీ చేసేటప్పుడైనా బస్సులో అయినా ఎక్కడైనా బండిలో పోయినప్పుడైనా వెనకైతే వేసుకుంటుంటాం. అందులో ఏమైనా ఎక్స్పెన్సివ్ థింగ్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, నార్మల్గా ఎవరైనా ఇలా జిప్ ఓపెన్ చేసేసి తీసుకునే ఛాన్సెస్ అయితే ఉంటుంది వెనకలు వేసుకోవడం వల్ల. అందుకని చెప్పేసి బ్యాగ్లో ఎప్పుడైనా ఇంపార్టెంట్ థింగ్స్ పెట్టుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మన థింగ్స్ అనేవి సేఫ్గా ఉంటాయన్నమాట. నార్మల్గా ఇలాంటి జిప్స్ అయితే ఉన్నాయి కదా, జిప్స్కి హోల్స్ ఉంటాయి కదా, దానికి ఒక కీ చైన్ వేసేసేయండి. నార్మల్గా ఒక కీ చైన్ అయితే ఉంటుంది కదా మన దగ్గర, ఇలాంటి కీ చైన్కి పైన రింగ్ ఉంటుంది కాబట్టి ఈ రింగ్ని కొంచెం ఇలా ఓపెన్ చేసేసి రెండు జిప్స్ ఉన్నాయి కదా, జిప్స్ హోల్స్ ఉంటాయి కాబట్టి రెండింటికి కూడా ఈ విధంగా లాక్ చేసేసేయండి. ఇలా లాక్ చేశారనుకోండి మన థింగ్స్ అనేవి సేఫ్గా ఉంటాయి. ఎవరైనా తీసేవాళ్ళు కూడా జల్దీ ఈ విధంగా ఓపెన్ చేయడానికైతే రాదు కదా జిప్స్, ఇది కొంచెం అది లాక్స్ ఉంటాయి కాబట్టి ఆ రింగ్కి అది ఓపెన్ చేయడానికి టైం పడుతుంది. మన థింగ్స్ అనేవి సేఫ్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా వరకు చాలా మందికి యూజ్ అవుతుంది కూడా. ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి శారీని అయితే నార్మల్గా ఇలా ఫోల్డ్ చేసేసి అందులో బ్లౌజ్ పెట్టేస్తాం కదా. ఇలా కిందకి తీసుకోగానే అది ఫోల్డింగ్ అనేది పోతుంది, అలాగే బ్లౌజ్ కూడా పోతుంది. అలా కాకుండా ఈ శారీని ఈ విధంగా కరెక్ట్ అటు ఇటు ఒక ఫోల్డ్ వచ్చే విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత బార్డర్ దగ్గర కొంచెం పాకెట్ లాగా ఉంటుంది కదా, దీన్ని తీసుకొని అలా పెట్టేసేయండి లోపలికి. ఇలా పెట్టేసిన తర్వాత అందులోనే బ్లౌజ్ కూడా పెట్టారనుకోండి, బ్లౌజు శారీ ఒకే చోట ఉంటుంది, మనం తక్కువ ప్లేస్లో పెట్టుకోవచ్చు. అలాగే కింద పడినా కూడా ఆ ఫోల్డింగ్స్ అనేవి చెదిరిపోకుండా ఉంటాయన్నమాట.
ఈ టిప్ను కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి శారీ పళ్ళు సెట్ చేసుకోవాలి. శారీని అయితే ఈ విధంగా ఉల్టా చేసుకుని తీసుకోండి, అంటే రివర్స్ చేసుకుని తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత మన దగ్గర అయితే అందరి దగ్గర అయితే ఏటీఎమ్స్ అయితే ఉంటాయి కదా, ఈ ఏటీఎంని కరెక్ట్ విధంగా పెట్టేసుకోవాలి. అంటే ఫస్ట్లో అడ్డంగా పెట్టుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ ఫ్రిల్ అనేది కొంచెం వెడల్పుగా రావాలి కాబట్టి ఈ విధంగా అడ్డంగా పెట్టుకోండి. ఇప్పుడు మిగతా ఫ్రిల్స్ అన్నిటి కూడా ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పొడువుగా పెట్టుకోవాలన్నమాట. మిగతావన్నీ చిన్నగా రావాలి కాబట్టి ఈ విధంగా పొడువుగా పెట్టుకోవాలి. ఈ వీడియోలో కరెక్ట్గా చూడండి, అప్పుడే కరెక్ట్గా తెలుస్తుంది. సో ఈ విధంగా మిగతా వాటన్నిటిని కూడా ఈ విధంగా పొడువుగా పెట్టుకుని లెఫ్ట్ హ్యాండ్ సపోర్ట్తో ఈ విధంగా పెట్టుకుని ATM card సహాయంతో చాలా చిన్నగా 9 ఫ్రిల్స్ వచ్చే విధంగా ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. నార్మల్గా కాటన్ శారీస్ అలాగే పట్టు శారీస్కి అయితే ఫ్రిల్స్ ఎంత చిన్నగా పెట్టుకుంటామో శారీ లుక్ అనేది అంత బాగుంటుంది కాబట్టి ఈ విధంగా చాలా చిన్నగా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా అంతా కూడా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ శారీని ఇలా పెట్టుకున్నాం కదా, రివర్స్ చేసేసుకోండి. ఇలా రివర్స్ చేసుకున్నారనుకోండి యాజ్ it ఈస్గా షైనింగ్ అనేది కనిపిస్తుంది చూడండి. ఫస్ట్లో అయితే కంపల్సరీ రివర్స్ చేసి చేసుకోవాలి ఈ ఫ్రిల్స్ అన్నీ కూడా. ఇలా టర్న్ చేశారనుకోండి నార్మల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నాకైతే ఒక 9 ఫ్రిల్స్ వరకు వచ్చాయి, చిన్నగా వచ్చాయి కదా. ఇప్పుడు దీనికి ఒక పిన్ అయితే పెట్టేసుకోండి, సేఫ్టీ పిన్, చెదిరిపోకుండా ఉంటాయన్నమాట ఫ్రిల్స్ అన్నీ కూడా. ఈ విధంగా పిన్ పెట్టేసుకున్న తర్వాత మనకు ఎంత లెంత్ కావాలో దాన్ని బట్టి సెట్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ కదా, ATM కార్డుతో ఉంటే చాలు, చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు. ఫ్రిల్స్ పెట్టుకోవడమే కష్టం అనే వాళ్ళకు ఈ విధంగా ముందుగానే సెట్ చేసుకుని పెట్టుకున్నారనుకోండి విత్ ఇన్ సెకండ్స్లలో శారీని అయితే కట్టేసుకోవచ్చు అనమాట, చాలా ఈజీగా. సో ఇందులో అయితే జస్ట్ పళ్ళు పాటు మాత్రమే చూపించాను. నెక్స్ట్ మొత్తం ఫ్రిల్స్ అన్నీ కూడా ఎలా పెట్టుకోవాలో ఎలా సెట్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా చూడండి. సో చాలా ఈజీగా సెట్ చేసేసుకోవచ్చు కదా. యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా వస్తూనే ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక మంచి రెసిపీస్ అయితే చూపిస్తున్నాను. టిప్స్తో పాటు రెసిపీ ఏంటి అనేవాళ్ళు స్కిప్ చేసేయచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయిలోకి 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఒక 2 బిర్యానీ ఆకు వేసుకోండి. ఇది కాస్త వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ పెద్ద సైజు ఒకటి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. లైట్గా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ ముక్కలు కూడా మరీ సన్నగా కాకుండా కొంచెం మీడియం ముక్కలుగా కొట్టించండి, తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని దీనికి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇది మగ్గేలోపు దీనికి మసాలాని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి 2 స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 5 బాదం పప్పు వేసుకుంటున్నాను. ఇందులోని ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఇంచుల దాకా అల్లం ముక్కలు, ఒక ఇంచు దాకా చెక్క, ఒక 4 లవంగాలు వేసుకోండి. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు గసగసాలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇది మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తరిగిన టమాటా ఒకటి వేసుకోండి. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా తుంచుకుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత చికెన్ కూడా చూసారా, ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇందులో ఉన్న వాటర్ అనేది రిలీజ్ అయిపోయింది కదా, ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు మగ్గించుకున్నాక ఇందులోకి గ్రైండ్ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకుని ఇది అంతా కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. అన్నీ కూడా పచ్చి వేసాం కాబట్టి కంపల్సరీ పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇప్పుడు పచ్చి వాసన అంతా పోయే విధంగా ప్యాన్కి సపరేట్ అవ్వాలన్నమాట మసాలా అంతా కూడా. ఇదంతా కూడా ఒకసారి కలుపుకున్నాక నెక్స్ట్ ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు ధనియాల పొడి, ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని ఒక కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, మరీ పల్చగా చేసుకోవద్దు. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 8 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. ఒక 8 నిమిషాల తర్వాత బాగా మగ్గిపోయి ఈ విధంగా ఆయిల్ అనేది పైన ఇలా సపరేట్ అయిపోయింది కదా, కరెక్ట్గా మగ్గిపోయిందని అర్థం అనమాట. అంటే బాగా ఉడికిపోయింది. సో ఇదంతా కూడా బాగా కలిపేసుకోండి. సో ఈ విధంగా చాలా తక్కువ నూనెతో టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి, స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 2, కొంచెం కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకుని దీనికి ఒక 30 సెకండ్స్ పాటు మూత పెట్టేసి ఆ తర్వాత తీయండి. ఫ్లేవర్ అనేది చక్కగా పడుతుంది, ఫ్లేవర్ పోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు కిందకి తీసేసుకుని వేడివేడి చపాతీలో కానీ లేదా అన్నంలో కానీ సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. Thank you.